ఇల్లందు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది. మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ల మధ్య ఘర్షణ జరిగింది. అభివృద్ధి పనుల విషయంలో ప్రశ్నించడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం తలెత్తింది. తమ సమస్యలు పరిష్కరించాలని మున్సిపల్ కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. ఎస్ బ్రేకింగ్ చూస్తున్నాం. ఇల్లందు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది. మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ల మధ్య ఘర్షణ జరిగింది. అభివృద్ధి పనుల విషయంలో ప్రశ్నించడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం తలెత్తింది. తమ సమస్యలు పరిష్కరించాలని మున్సిపల్ కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. ఎస్ ఇల్లందు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసభసగా మారింది. మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ల మధ్య ఘర్షణ జరిగింది. అభివృద్ధి పనుల విషయంలో ప్రశ్నించడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం తలెత్తింది. తమ సమస్యలు పరిష్కరించాలని మున్సిపల్ కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్, అక్కడ సిచ్యువేషన్ ఏంటి?
నిన్న జరిగినటువంటి ఇల్లందు మున్సిపల్ సమావేశంలో వైస్ చైర్మన్, చైర్మన్ ఇద్దరి మధ్యలో కూడా తీవ్ర ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ప్రధానంగా ఇల్లందుకు సంబంధించినటువంటి అభివృద్ధి విషయంలో why chairman ని వైస్ చైర్మన్ ప్రశ్నించాడని చెప్పేసి కూడా ఆ చైర్మన్ వైస్ చైర్మన్ పై దాడి చేసినటువంటి పరిస్థితి మనం అక్కడ చూడొచ్చు. అయితే పూర్తి స్థాయిలో కూడా ఇద్దరికి మొదటి నుంచి కూడా ఆ పడని పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఇద్దరు ఒక పార్టీనే ఉండి ఈ మధ్య కాలంలోనే, అంటే ఇద్దరు బీఆర్ఎస్ ఉన్నారు గతంలో, ఇప్పుడు పార్టీ మారింది. అంటే చైర్మన్ పార్టీ మారి కాంగ్రెస్ లో ఉన్నాడు, వైస్ చైర్మన్ మాత్రం బీఆర్ఎస్ లో ఉన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే పార్టీలో సంబంధించినటువంటి వివాదాలు అనుకోవచ్చు, లేదంటే వ్యక్తిగత వివాదాలు కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇద్దరు కూడా మొదటి నుంచి కూడా ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటున్నారు, ఒకరిపై ఒకరు దూషణలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా అవిశ్వాస తీర్మానంలో కూడా కీలక పాత్ర ఆ వైస్ చైర్మన్ కీలక పాత్ర పోషించాలని చెప్పేసి కూడా చైర్మన్ మనసులో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే గతంలో కూడా ఈ ఇవన్నీ అంటే చైర్మన్ ని గద్దరించడానికి చాలా ప్రయత్నం చేశాడు వైస్ చైర్మన్ అని చెప్పేసి కూడా చాలా మంది కూడా అక్కడ అనుకున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలోనే అభివృద్ధి విషయంలోనే గొడవలు జరిగినని చెప్పేసి కూడా చెప్తున్నారు. నిన్న జరిగినటువంటి సమావేశంలో ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. అయితే ప్రశ్నించారు, అంటే పట్టణానికి సంబంధించిన అభివృద్ధి విషయంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగట్లే, కొన్ని ప్రాంతాల్లో చేస్తున్న తప్ప కొన్ని ప్రాంతాలను వివక్షతతో వదిలేస్తున్నాడు చైర్మన్ అని చెప్పేసి వైస్ చైర్మన్ ఆందోళన చేసిన నేపథ్యంలో చైర్మన్ టెంప్ట్ అయిన పరిస్థితి మనం చూడొచ్చు. ఒక్కసారిగా టెంప్ట్ అయ్యి వైస్ చైర్మన్ పై దాడి చేశాడు. అయితే ఇద్దరిపై ఒకరిపై ఒకరైతే దూషణలు చేసుకున్నారు, ఒకరు ఒకరిపై కలర్ కూడా పట్టుకున్నట్టు పరిస్థితి కాబట్టి అయితే ఆ సమావేశానికి ఆ ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య కూడా వచ్చాడు. ఇద్దరిని కూడా అభిప్రాయం వ్యక్తం చేశాడు, సర్దుబాటు కూడా చేసినట్టు పరిస్థితి కాబట్టి ఏదైనా కానీ పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రజాప్రతినిధుల నుండి సభలో ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడం, చైర్మన్ సమన్వయం పాటించాల్సింది పోయి ఒక్కసారిగా వైస్ చైర్మన్ పై దాడి చేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ప్రశ్నిస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే కొన్ని విషయాలలో అభివృద్ధి విషయాలు కానివ్వండి, మున్సిపాలిటీకి సంబంధించిన విషయాలు కానీ ఏదైనా సరే ప్రశ్నించే తత్వం ఉంటది. సమావేశం అంటేనే అలాంటిది, ప్రజాప్రతినిధుల సమావేశం అంటేనే పూర్తి స్థాయిలో అక్కడ అభివృద్ధికి సంబంధించినటువంటి ఎజెండా ఉంటుంది, చేయాల్సినటువంటి ఎజెండా ఉంటుంది. రెండు కూడా అభివృద్ధి ఏ విధంగా జరగాలి, ఏ విధంగా జరిగిన దాని మీద కూడా క్వశ్చన్ అవర్ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఇవన్నీ ప్రశ్నించినందుకు వైస్ చైర్మన్ పై వైస్ చైర్మన్ పై దాడి చేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా వైస్ చైర్మన్ కేసు పెట్టడానికి కూడా ఇల్లందు పోలీస్ స్టేషన్ కి వెళ్ళినట్టుగా సమాచారం మనకు అందుతుంది. పూర్తిగా కూడా ఎవరు ఎవరిని కొట్టారు ఏందనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా హాల్లో కనుక సీసీ కెమెరాలు కనుక ఉంటే మాత్రం పూర్తిగా పరిశీలించి కేసులు కూడా నమోదు చేస్తామని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఇద్దరి మధ్యలో అంటే పార్టీలు వేరుగా ఉన్నారు, ఇద్దరు ఒక గతంలో ఒక పార్టీలో ఉన్నప్పుడు ఇప్పుడు వేరు వేరు పార్టీలు ఉన్నారు. చైర్మన్ వైస్ చైర్మన్ మొదటి నుంచి కూడా పూర్తి స్థాయిలో ఒక ఘర్షణ వాతావరణ నేపథ్యంలో ఇది వ్యక్తిగతంగా దాడులు అని చెప్పేసి కూడా ఆ పట్టణ వాసులు చెప్పుకుంటున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అంటే అభివృద్ధి ఎజెండాపై వైస్ చైర్మన్ మాట్లాడినప్పటికి కూడా పూర్తిగా వ్యక్తిగత కక్షలతోటే ఈ దాడులు జరుగుతున్నాయని చెప్పేసి కూడా పట్టణ వాసులు అయితే గుసగుసలాడుతున్నట్టు పరిస్థితి చూడొచ్చు. ఏదైనా కానీ పూర్తిగా కూడా ఈ వివాదం ఎప్పుడు సర్దుమణుగుతుందో చూడాలి. ఎందుకంటే పూర్తిగా చైర్మన్ వైస్ చైర్మన్ కొట్టుకున్న పరిస్థితి చూడొచ్చు. అందరు కౌన్సిలర్లు ఉండగా కౌన్సిల్స్ జరుగుతున్న సమావేశం అది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినట్టు కొంతమంది ఏదైతే ఉద్యోగులు కూడా ఉంటారు, మున్సిపల్ సంబంధించినటువంటి కమిషనర్ తో పాటు అక్కడ కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉన్న పరిస్థితి కాబడుతుంది. ఒక పక్క మున్సిపల్ సంబంధించినటువంటి అక్కడ ఎవరైతే ఉంటారో డైలీకి సంబంధించినటువంటి మున్సిపల్ కార్మికులు కూడా వాళ్ళ వేతనాలు ఇవ్వట్లేదని చెప్పేసి కూడా వాళ్ళు కూడా ఆందోళన చేస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా వీళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి వైస్ చైర్మన్ ఆందోళన చేశాడు. ప్రశ్నించడంతో కూడా దాడి జరిగిందని చెప్పేసి కూడా వైస్ చైర్మన్ చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు.
Right Naveen, thank you.